ఫిబ్రవరి 3వ తేదీ 2025న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము పల్నాటి ఉషస్వి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు పల్నాటి ప్రవీణ్ కుమార్, మధురవాణి దంపతులు మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిమిత్తము సహాయం అందజేయడం జరిగింది. అందరము చప్పట్లతో ఉషస్వికి జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే అమ్మ ఉషస్వి, హ్యాపీ బర్త్డే. ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నీ విద్యాబుద్ధుల్లో కూడా భగవంతుడు తోడుగా ఉండాలని, అదేవిధంగా మీ తల్లిదండ్రులు సంస్థకు గత 3 సంవత్సరాలుగా చేసిన సహాయాన్ని బట్టి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భగవంతుడు మీ కుటుంబంలో వృత్తి వ్యాపారాల్లో కూడా తోడుగా ఉండాలని, అనేక మంది మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అమ్మా, God bless you.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే.